ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రంలో పథకాల బంద్, డబ్బులు లేవన్న సీఎం. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా అప్డేట్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వారు అవుతాం. ఇక లేట్ చేయకుండా వివరాలకు వచ్చినట్లయితే ఫ్రెండ్స్, చాలామంది ఎన్నికల హామీల్లో భాగంగా కొంతమంది నెరవేరుస్తారు, కొంతమంది నెరవేర్చరు. ప్రజెంట్ ఒక సీఎం అసెంబ్లీ సాక్షిగా అవి చెప్పినవన్నీ మేము అమలు చేస్తామా అని సీఎం అసెంబ్లీ సాక్షిగా ఉన్నారు. ఇక ఎవరైనా చూద్దాం. ముఖ్యమంత్రి సిద్ధరామయ్య ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలకు డబ్బులు లేవని అసెంబ్లీలో చెప్పినట్లు ఉన్న వీడియోను బీఆర్ఎస్ ఎమ్మెల్యే కేటీఆర్ తన ఎక్స్ ఖాతాలో రీపోస్ట్ చేశారు. ఖజానాలో డబ్బు లేదంటే ఎన్నికల హామీలపై కర్ణాటక కాంగ్రెస్ ప్రభుత్వం చేతులెత్తేసిందని, తెలంగాణ ప్రజల భవిష్యత్తు కూడా ఇలాగే ఉండబోతుందని కేటీఆర్ అయితే ట్వీట్ చేశారు. తెలంగాణలో సైతం కాంగ్రెస్ పార్టీ ప్రజలు మభ్యపెట్టి అధికారంలో వచ్చిందని, ఇక తెలంగాణ ప్రజల భవిష్యత్తు కూడా కర్ణాటక మాదిరిగానే అవుతుందేమని కేటీఆర్ అనుమానం వ్యక్తం చేశారు. హామీలను గుప్పించే ముందు వాటి సాధ్యాసాధ్యాలను కనీసం ప్రాథమిక అధ్యయనం చేయడం కానీ ప్రణాళిక రూపొందించుకోవడం కానీ ఉండదా అని ప్రశ్నించారు. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ ముందుగానే పొందాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని bell icon all notification on చేసి పెట్టుకోండి. Thanks for watching.